ఓం నమో నారాయణాయ. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు ప్రతిరోజు పూజ చేయాలి? నిత్య పూజలో ఏవి ముఖ్యమైన అంశాలు? పూజ చేస్తే మన జీవితంలో ఏ మార్పులు వస్తాయి? షోడశోపచారములు ఎలా చేయాలి? పంచ సంఖ్యోపచారిణి అంటే ఏమిటి? భగవంతునికి మనం ఎందుకు కృతజ్ఞత చెప్పాలి? ఈ రోజు మనం నిత్య పూజ విధానం గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో నేను మీకు తెలియని అనేక రహస్యాలను, ఆసక్తికరమైన విషయాలను వివరించబోతున్నాను. మీరు ఈ ప్రశ్నల సమాధానాలను తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోని పూర్తి స్థాయిలో చూడాలి. నిత్య పూజ అనేది మన ప్రతిరోజు చేసే ఆధ్యాత్మిక కార్యక్రమం. ఇది మన శరీర, మనస్సు మరియు ఆత్మకు పవిత్రతను ప్రసాదిస్తుంది. పూజలో మనం చేసే ప్రతి చర్య, మంత్రాలు పఠించడం, దీపం వెలిగించడం, పుష్పాలు అర్పించడం అన్నీ భగవంతునికి మన భక్తిని, కృతజ్ఞతను తెలియజేసే మార్గాలు. పూజ మన జీవితంలో దైవ అనుగ్రహాన్ని తీసుకురావడమే కాకుండా మన ఆత్మను శుద్ధి చేస్తుంది. మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ప్రతిరోజు వ్యాయామం ఎంత అవసరమో మన ఆత్మను ప పవిత్రంగా ఉంచడానికి ప్రతిరోజు పూజ అంతే అవసరం. వేదాల ప్రకారం పూజ కర్మ ధర్మపదం అంటే పూజ ద్వారా మనం ధర్మపదంలో నడుస్తాము. మన జీవితాన్ని ఆధ్యాత్మికంగా దృఢం చేసుకోవచ్చు. ఇది మన సమాజంలో కూడా నైతిక మానవిక విలువలను పెంచుతుంది. ఎందుకు ప్రతిరోజు పూజ చేయాలి? ప్రతిరోజు పూజ చేయడం ద్వారా మనం భగవంతునితో మన అనుబంధాన్ని బలపరుస్తాం. ఆధ్యాత్మిక జీవితం ఒక్కరోజు లేదా మధ్యవర్తిగా కాకుండా అది ప్రతిరోజు పాటించే సాధన కావాలి. భగవంతునితో మనస్సును కేంద్రీకరించడమే కాకుండా ఇది మనకు అనేక ప్రయోజనాలను కూడా అందిస్తుంది. నిత్య పూజలో తప్పకుండా చేయవలసిన ఉపచారాలేమిటి? ప్రధానంగా అరవై నాలుగు ఉపచారాలు చేయాలి. ప్రతిరోజు కష్టం అంటే షోడశోపచారములు చేయాలి. ఈ పదహారు ఉపచారాలు ఎలా ఉంటాయి అంటే, మీకు అత్యంత ప్రీతిపాత్రమైన వ్యక్తి మీ ఇంటికి వస్తున్నారనుకోండి, మీ ఉత్సాహం ఎలా ఉంటుందో పూజ అలా ఉండాలి. అది యాంత్రికంగా చేసేది కాదు. ఉమామహేశ్వరులను రోజు పూజ చేస్తున్నారనుకోండి, ఆవాహయామి, అక్కడే ఉందిగా విగ్రహం, కొత్తగా రమ్మనడం ఏమిటి అని కాదు. స్వామి రండి కూర్చోండి, మీ మంటపంలోకి ఆయన ఎక్కుతున్నారన్న భావన ఉండాలి. ఆసనం సమర్పయామి, సింహాసనంలో కూర్చోండి. ఈ ఉపచారాలు చేస్తున్నప్పుడు మీరు విగ్రహానికి కాదు, చేస్తున్నది మనసులో ఎదురుగా పరమేశ్వరునికే ఇస్తున్నానన్న భావన చేత పారవశ్యాన్ని పొందాలి. అంత సంతోషాన్ని పొంది చిట్ట చివర నీరాజనం ఇచ్చి మంత్రపుష్పం చెప్పి పీట మీద నుంచి లేచి బయటికి వచ్చారు. మనిషి పుట్టుక నుంచి శరీరం విడిచిపెట్టడం వరకు పదహారు సంస్కారాలు, చంద్రుడికి పదహారు కలలు, పూజలో పదహారు ఉపచారాలు. పదహారు చేయడానికి సమయం లేకపోతే కనీసంలో కనీసం ఐదు చేయాలి. దీనినే పంచ సంఖ్యోపచారిణి అని అంటారు. గంధ, పుష్ప, ధూప, దీప నైవేద్యాలు అనంత కోటి సుఖాలు మనం అనుభవిస్తున్నాము అంటే ఐదు ఇంద్రియాల్లో నుంచే. ఈ ఐదు ఇంద్రియాలు పరమేశ్వరుడు ఇచ్చాడు, విచ్చలవిడిగా వాడుకుంటున్నాము. నిద్రాకలిక సుఖాన్ని ఇచ్చాడు. నిద్రలో మళ్ళీ ఈ ఇంద్రియాలకి శక్తినిచ్చాడు. నిద్ర లేవగానే నువ్వు సుఖాలన్నీ అనుభవించే ముందు ఎవరికి కృతజ్ఞత చెప్పాలి? ఇచ్చినందుకు ఈశ్వరుడికి చెప్పాలి. అందుకే పూజ ప్రాతకాలంలో చేయాలి. దీపంతో పూజ ప్రారంభం చేసి ధూపం వేసి కృతజ్ఞత చెప్తున్నావు. సాత్విక భావనతో ఉన్నావు కాబట్టి సాత్విక పదార్థాలని ఈశ్వరుడికి నైవేద్యం చేస్తున్నావు. స్పర్శను ఇచ్చినందుకు కృతజ్ఞతగా చల్లటి చందనాన్ని అనులేపం చేస్తున్నావు. చెవులతో ఎన్నో విని మురిసిపోతున్నావు. వీటికి కృతజ్ఞత చెప్తూ పువ్వులతో ఉపచారం చేస్తున్నావు. అన్నిటికన్నా పెద్ద గౌరవం ప్రసాదానికి ఇస్తారు. ప్రసాదం ఇచ్చినప్పుడు వెంటనే కళ్లకు అద్దుకొని నోట్లో వేసుకోవాలి. పుష్పాల కొరకే తుమ్మెదలు ధ్వని చేస్తాయి. పువ్వు కనబడితే ధ్వని ఆపి మకరందం త్రాగుతుంది. భగవంతుడు నామములు చెప్పడం చేత మనస్సు వికాసాన్ని పొందాలి. అందుకే వినేటటువంటి చెవులు ఇచ్చిన ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పడానికి పువ్వులు వేస్తారు. అనంతమైన సుఖాలు అనుభవించడానికి ఈ ఐదు ఇంద్రియాలే కారణం. ఈ ఐదు ఇంద్రియాలు నాకిచ్చి అవి బడలిపోతే మళ్ళీ శక్తినిచ్చినందుకు ఈశ్వర ముందు నీకు కృతజ్ఞత చెప్పి వాడుకుంటున్నాను. ఎవరు పూజ చేస్తారో వారు పూజనీయులవుతారు. మీరు భగవంతునికి కృతజ్ఞత ఆవిష్కారం చేస్తే మీరు పూజ చేసినట్లే మీరు కూడా పూజనీయులవుతారు. లోకం చేత గౌరవింపబడతారు. భగవంతుడిచ్చినవి కృతజ్ఞత చెప్పకుండా వాడుకుంటే కృతజ్ఞత దోషం వస్తుంది. అందుకే భగవంతునికి కృతజ్ఞత చెప్పుకోవాలి. అందుకని పూజలో ఐదు ఉపచారాలు చేయాలి. మన యొక్క మర్యాద చూపించుకోవడానికి ఈశ్వరుడికి ఈ పంచోపచారాలు చేస్తాం. యాంత్రిక జీవన విధానంలో దేవుని పూజకి కేటాయించే సమయం కూడా విలువైనదిగానే కనిపిస్తుంది. కానీ కాలం ఎంత విలువైనదైనా ఇంత విలువైన మానవ జన్మ ఇచ్చిన ఆ దైవానికి ఇరవై నాలుగు గంటల సమయంలో ఇరవై నాలుగు నిమిషాలైనా అవకాశం కల్పించుకొని భక్తిగా భగవంతుడిని తలుచుకున్న, పూజ చేసుకున్న మన జన్మకు సార్థకత లభిస్తుంది. మీరు ఈ వీడియో చూసి నిత్య పూజ విధానం గురించి చాలా విశేషాలను, రహస్యాలను తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు ముఖ్యమైన ప్రశ్న, నిత్య పూజ వల్ల మీ జీవితంలో ఏ మార్పులు వచ్చాయి? మీ సమాధానాన్ని కమెంట్ చేయండి. మరింత అద్భుతమైన విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ స్నేహితులకు షేర్ చేయండి. తద్వారా వారికి కూడా ఈ పవిత్రమైన సమాచారం అందే అవకాశం ఉంది. మరియు ఎప్పటికప్పుడు అప్డేట్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు పొందిన ఆధ్యాత్మిక మార్గదర్శకం మీకు ఎంతో శాంతిని అందించవచ్చని ఆశిస్తున్నాను. మాతో ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మీ భాగస్వామ్యం కొనసాగించండి. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.